హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్వతి రఘురామ్కి టిఫిన్ పెట్టడంతో ఇక రఘురామ్ నోట్లో పెట్టి వెంటనే పక్కకు తోసేయడంతో పక్కనే ఉన్న సుందరమ్మ నోట్లో పెట్టుకుని, చిచి ఏంటే ఈ టిఫిన్ ఎలా చేసావు అంటే బాగోలేదా అత్తయ్య అని పార్వతి అడుగుతుంటే, పశువులు కూడా తినవే, సరిగ్గా చేసి పెట్టొచ్చు కదే, ఈ పార్వతి సరిగ్గా చేయదని తెలిసి కూడా నువ్వెందుకే దాంతో చేయించావు అని పక్కనే ఉన్న పద్మని అడుగుతుంటే, అమ్మ నాకు కాస్త కడుపు నొప్పిగా ఉందని పార్ పార్వతిని చేయమన్నానమ్మా అని చెప్పడంతో, ఎందుకే ఈ పార్వతి వంట తిని మీకు వచ్చిన కడుపు నొప్పులు కూడా మాకు రావాలనా అని చెప్పి సుందరమ్మ అరుస్తూ ఉంటే వెనకాల నుంచి ఇదంతా జానకి వింటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే జానకి పరుగు పరుగున వెళ్ళి టిఫిన్ తీసుకొస్తుంది. గీత అడ్డు రావడంతో గీత దగ్గర నుంచి నుంచుండిపోతుంది. అప్పుడే ఆది కూడా అక్కడికి వస్తుంది. ఈలోపు బయట నుంచి ఒక అతను వచ్చి, అయ్యగారండి అయ్యగారండి వెంటనే మీరు పంచాయతీకి రావాలంట అని పిలుస్తూ ఉండడంతో రఘురాం ఎవరు పిలిచారు, పంచాయతీ ఎవరు పెట్టారు అని అడగడంతో ఇక వచ్చిన అతను చూస్తుంటే మీ ఇంటి పంచాయతీలాగే ఉంది అంటే ఎవరు అని రఘురాం అడగడంతో, అదే అంతకుముందు రామలక్ష్మమ్మతో పెళ్ళనుకున్నాం కదా, ఆ అబ్బాయి వచ్చి పంచాయతీ పెట్టాడండి అన్నట్టు రామలక్ష్మమ్మ కూడా అక్కడే ఉందని చెప్పడంతో ఇక ఒక్కసారిగా రఘురాం ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక మరోపక్కన రామలక్ష్మి పంచాయతీలో చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మిస్టర్ ఈగో అని చెప్పి పక్కన ఉన్న శౌర్యని అనడంతో ఎవరిని అంటాడు శౌర్య. నిన్నే అన్నాను, పెద్ద హీరోలాగా వాళ్ళు వచ్చి నన్ను ఏడిపిస్తుంటే అడ్డుపడి హీరోలా కాపాడి అంత బిల్డప్ అవసరమా నీకు? అయినా నువ్వు నా భార్య అని చెప్పి ఎందుకు చెప్పావు అంటే, అవును నువ్వు నా కాబోయే భార్య కాబట్టి చెప్పాను అని శౌర్య అంటుంటే, అయినా నువ్వు అతన్ని రెచ్చగొట్టపట్టే కదా ఇప్పుడు పంచాయతీ పెట్టాడు, ఎందుకు నన్ను ఇలా అందరి ముందు పంచాయతీలో నిలబెట్టావు, మా నాన్ని వచ్చేలా చేసావు, మా నాన్న ఏమనుకుంటారు అని రామలక్ష్మి అంటుంటే, ఇక శౌర్య ఆ రోజు ఊరు జనం ముందు గుళ్ళో నీ చేతికి నువ్వే ముద్దు పెట్టుకుని నన్నెందుకు బుక్ చేసావు, ముందు ఆ విషయం చెప్పు అని అడుగుతూ ఉంటాడు శౌర్య. మీ ఇంట్లో ఇల్లరికం డ్రామా ఆడి మా ఇంట్లో వాళ్ళందరితో కూడా ఇల్లరికం డ్రామా ఎందుకు ఆడావు చెప్పు, ఇప్పుడు నేను వీటన్నిటికీ రివెంజ్ తీర్చుకుంటున్నాను అని శౌర్య చెప్పడంతో, ఏంటి రివెంజ్ తీర్చుకుంటున్నారా మీరు, ఎదవ సచ్చినోడా నిన్ను అని చెప్పి తిడుతూ ఉంటే వెంటనే శౌర్య కన్ను కొట్టడంతో దెబ్బకి కళ్ళు మూసుకుంటుంది రామలక్ష్మి. మళ్ళీ కళ్ళు తెరిచి చూడడంతో మళ్ళీ ఇంకో కన్ను కొడుతూ ఉంటాడు శౌర్య. ఇక రామలక్ష్మి మాత్రం నాకు కోపం వచ్చిందంటే నేను ఏం చేస్తానో నాకే తెలీదు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటే నువ్వు నన్ను ఏమీ చేయలేవు అని శౌర్య చెప్తుంటే, లేదు నేను నిన్ను ఊరుకోను అని వీళ్ళిద్దరూ చిలిపిగా గొడవ పడుతూ ఉంటారు. శౌర్య మాత్రం మీ నాన్న రాని నీ సంగతి ఏంటో చెప్తాను అని చెప్పి ఇక వీళ్ళు రఘురాం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూసిన ప్రభాస్ వాళ్ళ ఫ్రెండు వాళ్ళిద్దరు చూడు ముద్దుగా ఎలా మాట్లాడుకుంటున్నారు అంటే అన్నీ చూస్తున్నా రఘురాం రాని వీళ్ళిద్దరి సంగతి ఏంటో తేలుస్తా అని అంటాడు. ఇక రఘురాం కోపంగా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. వెనకాలే జానకి ఇంకా ఆద్య కూడా వచ్చేస్తూ ఉంటారు. మొత్తానికి పంచాయతీ దగ్గరికి రఘురాం వచ్చేయడంతో అందరూ నమస్కారం చెప్తూ ఉంటారు. ఇక పెద్దలందరూ వచ్చి కూర్చుంటారు. జానకి వాళ్ళు కూడా వచ్చేయడంతో రఘురాం ఎందుకు పెట్టారు ఈ పంచాయతీ, ఎవరు పెట్టమన్నారు, ఎవరు పెట్టించారు అని అడుగుతూ ఉంటారు.
నేనే పెట్టమన్నానండి అని ప్రభాస్ చెప్పడంతో ఎందుకు అని రఘురాం అడగగా, అవునండి మొన్నటి వరకు ఇతనే ఇతనే మీ అమ్మాయి కాబోయే భర్త అని చెప్పి ఓ అనౌన్స్ చేశారు. ఆ తర్వాత అతను కాదు నా మేనల్లుడే నా కూతురికి కాబోయేవాడని చెప్పి ప్రచారం చేశారు. అది కూడా అయిన తర్వాత ఇదిగో ఇప్పుడు ఈ శౌర్య బయట వచ్చి నాతో గొడవపడి నేనే రామ భర్త కాబోయే భర్త అని చెప్పి ప్రచారం చేస్తున్నాడు. ఊరికి పెద్ద కదా మీరు, మీ కూతురు ఎవరికి కాబోయే భార్య ఎవరికి భార్య అయిపోయిందో మీరు సరిగ్గా తేలిస్తే చాలా బాగుంటుంది రఘురామ్ గారు అని చెప్పి గట్టిగా ప్రభాస్ అనడంతో ఒక్కసారిగా శౌర్య కోపం వస్తుంది. ఏయ్ ఇప్పుడే కదరా నేను నీకు తగిలించింది సరిపోలేదా అని చెప్పడంతో ఇక ప్రభాస్, ఏయ్ ఇప్పుడే కదరా నాకు భార్య అయిపోయిందని చెప్పి రామలక్ష్మి గురించి చెప్పావు, ముందు ఆ విషయం గురించి మాట్లాడరా అని అరుస్తూ ఉంటాడు శౌర్య పైన ప్రభాస్. ఇక రఘురామ్ చాలా కోపంగా, శౌర్య రామలక్ష్మిని నీ భార్య అన్నావా నువ్వు అని అడగడంతో శౌర్య ఆలోచిస్తూ ఉంటే పక్క నుంచి రామలక్ష్మి అవలేదు అన్నట్టుగా సైగ చేస్తూ చెప్పొద్దు అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. వెంటనే శౌర్య అన్నాను అని ఒప్పుకోవడంతో పక్కనే ఉన్న ప్రభాస్, విన్నారు కదా పెద్ద మనుషులు, నేను చెప్తే విన్నారా అని చెప్పి అంటూ ఉంటాడు. అయితే నా పరువుని పంచాయతీకి లాగింది నువ్వే అన్నమాట అని శౌర్యని అడగడంతో ఇక శౌర్య, లేదున్న మావయ్య గారు, ఇదిగో ఇలాంటి పనికిమాలిన ఎదవల వల్ల మీ కూతురు పరువు బయట పోవడం వల్ల నేను ఇలాంటి పని చేశాను అని అనడంతో పక్కనే శివరాం వచ్చి ఏంటా నిజం, ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు అని అడుగుతారు. ఇక శౌర్య, నాకు ఇంకా రామలక్ష్మికి ఇద్దరి మధ్య పెళ్ళి ఆగిపోవడానికి కారణం నేను నా కుటుంబం మాత్రమే. ఇందులో రామలక్ష్మి తప్పు కానీ రఘురామ్ గారు ఇంకా వాళ్ళ కుటుంబం పాత్ర కానీ ఎవ్వరి తప్పు లేదు, మా కుటుంబం తప్పే అని చెప్పి పంచాయతీలో వాళ్ళ తప్పుని ఒప్పుకుంటూ ఉంటాడు శౌర్య. ఇక శౌర్య ఇలా చెప్పడంతో జానకి వాళ్ళందరూ ఊపిరి పీల్చుకుంటూ ఉంటారు. ఇక శౌర్య మాత్రం అందుకే మా వల్ల జరిగిన తప్పుకి నాలుగు గోడల మధ్య కాకుండా ఇలా పంచాయతీలో నలుగురు మధ్య క్షమాపణ కోరుకుంటున్నాను అని చేతులెత్తి నమస్కారం చెప్తూ ఉంటాడు. దయచేసి నన్ను అందరూ క్షమించండి అని అడుగుతూ ఉంటే ఆద్య జానకి వాళ్ళు సంతోషపడుతూ ఉంటారు. ఇక శౌర్య, దయచేసి రామలక్ష్మి కోరిక ప్రకారం నేను మీ ఇంటికి ఇల్లరికపు అల్లుడిగా రావడం నాకు సమ్మతమే అని అంటూ ఉంటే ఇక పక్కనే ఉన్న ప్రభాస్, ఇప్పుడు సిద్ధమంటున్నావు, అప్పుడు ఎందుకు వద్దన్నావు అని అడగడంతో అప్పుడే శౌర్య వాళ్ళ నాన్న వస్తారు. వద్దన్నది నా బిడ్డ కాదు, నేను ఇంకా నా భార్య అని శౌర్య వాళ్ళ నాన్న చెప్తూ ఉంటే అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక శౌర్య వాళ్ళ నాన్న వచ్చి ఈ సంబంధం వద్దనుకొని వెళ్ళిపోయాం, కానీ ఇప్పుడు నా కొడుకుని ఇల్లరికం పంపడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం అని చెప్పడంతో వెనకాలే ఉన్న ఆద్య ఇంకా జానకిలు చాలా మురిసిపోతూ ఉంటారు. ఇక ప్రభాస్ ఊరుకుంటాడా? అప్పుడెందుకు కాదనుకున్నారు, ఇప్పుడు ఎందుకు కావాలనుకుంటున్నారు, కాకమ్మ కథలు చెప్పకుండా కారణాలు చెప్పండి అని అడుగుతూ ఉంటాడు. ఇక శౌర్య వాళ్ళ నాన్న, ఆ రోజు ఇల్లరికం పంపడం ఇష్టం లేకుండా ఆవేశంగా మేము వద్దనుకున్నాం ఈ సంబంధాన్ని, కానీ మా వాడు రామలక్ష్మిని ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలుసుకున్నాక మా అబ్బాయిని రామలక్ష్మి వాళ్ళ ఇంటికి ఇల్లరికం పంపడంలో తప్పు లేదని నాకు అనిపించింది. పైగా నా కొడుకు వెళ్ళేది దేవాలయం లాంటి రఘురామ్ గారింటికి వెళ్తే నా కొడుకుకి ఏమి అగౌరవం అంటుకుంటుంది. అందుకే చేసిన దానికి క్షమాపణ కోరుతూ అందరి ముందు పెళ్లికి ఒప్పుకుంటున్నామని చెప్పడానికి మేము నలుగురు ముందుకు వచ్చాము అని మాట్లాడుతుంటే పక్క నుంచి రామలక్ష్మి శౌర్య దగ్గరికి వచ్చి మీ తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి ఏం ప్లాన్ వేశారు అంటే నిజాలు నిరూపిద్దాం అనుకుంటున్నాం అంటాడు శౌర్య. ఏం నిజాలు నిరూపిద్దాం అనుకుంటున్నారు? నువ్వు ఆ ప్రభాస్ గాడి కన్నా పెద్ద మోసగాడివి, పంచాయతీని అడ్డుపెట్టుకుని నన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు అని రామలక్ష్మి అంటూ ఉంటే ఇక శౌర్య మాత్రం రఘురామ్ దగ్గరికి వెళ్తాడు. ఇక వెంటనే రఘురామ్ కాళ్లపైన పడతాడు. కంటతడి పెట్టుకుంటూ రఘురామ్ కాళ్ళను పట్టుకుంటూ ఉంటాడు. ఈ సన్నివేశాన్ని చూసిన ప్రభాస్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక శౌర్య మాత్రం, మామయ్య మీ కాళ్ళు పట్టుకుని అడుగుతున్నాను, మీ అమ్మాయి రామలక్ష్మిని నాకిచ్చి పెళ్లి చేయండి. మీ పరువుకి ఎక్కడ మచ్చంటకుండా, మీ కూతురి కాలుకి ఎక్కడ దుమ్మంటకుండా నా గుండెల్లో పెట్టుకుని మీ కూతురిని చూసుకుంటాను మామయ్య. అత్తయ్యకి కూడా దేవుడి పైన ప్రమాణం చేసి మరీ చెప్పాను, రామలక్ష్మిని నేను బాగా చూసుకుంటానని, దయచేసి కాదనకండి మావయ్య అని ఏడుస్తూ ఉంటాడు శౌర్య రఘురామ్ కాళ్ళు పట్టుకుని. దయచేసి రామలక్ష్మిని నాకు ఇచ్చి పెళ్లి చేయండి అని వేడుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే రఘురామ్ పైకి లేస్తారు. పంచాయతీ పెట్టి నా పరువు తీసే ప్రోగ్రాం పెట్టావేమో అనుకున్నా నేను. ఈరోజు నువ్వు నా పరువు నిలబెట్టావు. నా కొడుకుతో సమానమైన నా మేనల్లుడు నా పరువు తీసేశాడు. కానీ బయటపడవైనా నువ్వు నా పరువును కాపాడి ఇంతమంది ముందు నా పరువుని నిలబెట్టావు అని చెప్పి చాలా గర్వంగా రఘురామ్ చెప్తూ ఉంటే ఇక శౌర్య కళ్ళల్లో చాలా సంతోషం కనిపిస్తూ ఉంటుంది. రామలక్ష్మికి మాత్రం కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఇదంతా చూస్తున్న జానకి ఇంకా ఆద్యలు చాలా సంతోషపడిపోతూ ఉంటారు.